హాయ్ అండి, good morning, welcome to my live. Sorry, good afternoon కానికి వస్తుంది. టిఫిన్ తిన్నారా, టీ తాగినారా? నేనైతే ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, నా పని ఇప్పుడు అయిపోయింది. మరి మీరేం టిఫిన్ తిన్నారు జర కామెంట్ చేయండి. టెన్ మెంబర్స్ ఉన్నారు, లైక్లు ఇవ్వండి, కామెంట్ చేయండి. హాయ్ తమ్ముడు Satya, good morning, thank you లైవ్కి వచ్చినందుకు. టిఫిన్ తిన్నావా, టీ తాగినావా?
ఎట్లా ఎట్లా అన్నాడు.
వచ్చినావా? Thank you thank you. Tiffin చేస్తున్నా తమ్ముడు, తిన్నావా? నువ్వేం తిన్నావు?
มันเงียบเงียบเงียบ
ఏమి తినలే, ఎందుకు? హాయ్ సిస్టర్ గీతు, హాయ్ రా, thank you like వచ్చినందుకు. గుడ్ మార్నింగ్. టిఫిన్ తిన్నావా, టీ తాగినావా? లైక్ ఇచ్చిన thank you. ఎందుకు తినలే తమ్ముడు? రా తమ్ముడు, దోశ తిందుదా.
వాడికి మంచి
లైక్ వన్, thank you తమ్ముడు.
సిట్ డౌన్ వస్తుంది.
ఎందుకు వస్తుంది? భయం లేదా?
చించుడు
త్రీ మెంబర్స్ ఉన్నారు. ఏం తిన్నావు తమ్ముడు? ఏం తినలే అన్నావు, ఎందుకు? గీతు చెల్లె తిన్నావా? ఏం ఏం తిన్నావు?
పప్పు కాదు,
అదే గిట్ల గిట్ల అన్నాడు చిన్న ఇట్లా కొట్టిండు నన్ను కాదు.
అమ్మ ఒకసారి చూడు ఎస్ఐ ఎక్కడ ఇస్తుందో. చిన్న
ఎటువైరు తమ్ముడు? సత్య తమ్ముడు ఉన్నావా, వెళ్ళిపోయినావా?
తెలుగు పడేస్తుంది.
అది కూడా దోశలే కాదు.
వాటర్ చేసిరా నేను.
టూ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయొచ్చు కదా.
మంచిగా ఉరుకోలేము.
దెబ్బలు కావాలి కదా అవన్నీ.
నీళ్ళు చూస్తాను. సామాన్ ఎక్కడిది? ఉన్నాయి. ఏం లేదా? ఏం ఉండేది? చెప్పులు తల్లి పెద్దలు ఉన్నాయని.
అది దొరుకుతాడు.
అక్క ఒక ఒక మేక ఒక గుంతలో దూరుతుంది. ఒక పులి దానికి దాని పులి ఆకలేసిందని దాన్ని దూరుతుంది. మళ్ళీ ఆ మేక పైనకి వస్తుంది. దుమ్ గుంతలోని అమ్మ నాకు ఏం నేర్పియాలని అంటది. తర్వాత ఆ మేక పైనకి వస్తుంది. ఆ పులి ఏమో ఆ గుంతలోనే ఎక్కిపోతుంది.
మేక దాంట్లో
మా అమ్మ నాకు అన్ని నేర్పించింది అంటది.
కాదు, మేక దాంట్లో పులి దాంట్లోకి మీద దుంకుతాను కాగానే పైకి దుంకింది. అప్పుడు పులి దాంట్లో పడిపోయింది.
ఇలా అయితే సినిమా అంతే.
సూపర్. నీ దగ్గర
ఇలా అమ్మ చెప్పింది.
మమ్మీ చెప్పింది.
గుంజుకోరా కొరకు
కామెంట్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్.
నెత్తి మీద
ఇగో మమ్మీ ఇక్కడ పెట్టిన, ఇగో పెట్టినాడు. ఇట్లా కింద వేసుకుంటున్నా.
మనం చెప్తే కదా మేకలు అయితే దొరుకుతాయి ఉన్నాయి.
వచ్చేదాకా ఇలా గుంజుకోరా
అది
తీసి రాస్తాం. చిన్న కార్లకి నైన్ తీసింది.
విష్ణు మమ్మీ మమ్మీ నన్ను ఫోన్
కొంచెం వాటర్ తెప్పకన్నా.
నువ్వు నైట్ కాలేదు.
నేను నైట్ అన్నం తినలే.
తిన్నావు.
మమ్మీ తినిపించింది.
నేను తిన్నా, నేను కూడా బుక్ తిన్నా.
నేను మమ్మీ తినిపించి తర్వాత చాలా నేను అనుకున్నా. తినిపించింది.
నేను ఇప్పుడు నీళ్ళు నింపాను నింపాను ఇదొక్క వాటర్ బాటిల్, ఇంకా బిల్లలన్నీ ఉన్నాయి.
బబుళ్ళు లేవు, బబుళ్ళు లేవు, బబుళ్ళు లేవు, బబుళ్ళు లేవు.
ఎట్లా నింపాలి? ఎట్లా నింపాలి?
చేయితో నింపాలి, చేయితో నింపాలి.
నీళ్ళు లేవు కదా.
ఉన్నాయి
ఏడున్నాయి?
బయట.
ఇప్పుడు నేను పోయి చూస్తే
ఎప్పుడప్పుడు
మరి వాటర్ వాటర్
నేను నేను నింప
కింద
నింపవు.
నింప నింప
క్యాప్.
నింప.
సంతోషాలే
అది నువ్వు చెట్ల దాని చెట్లలో ఏమైనా కదా ఆడ అలా చెట్లలో వేసి తెలుసు కదా.
తాజాగా మా ఇంట్లో.
విన్నావా? సూపర్ తెలుగు. మనకు లాక్ చేస్తుంది.
ట్వంటీ ఓ క్లాక్.
చెప్పు మరి, మేము రెండు క్లాక్ లేచుకున్నాం. చెప్పాలా? ఎన్నో క్లాక్ పోయిందా? ఫోర్ ఫోర్. మమ్మీ, నేను లేవంగానే ఫైవ్ అయిందా?
తినాలి.